ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మూక పంచశతి. మూక శంకరులు. జగద్గురువులు శ్రీ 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 ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు దిగ్విజయములను పూర్తి చేసిన తర్వాత మోక్షపురి అయిన కాంచీపురంలో సర్వజ్ఞ పీఠం స్థాపించారు. అదే మన కంచి కామకోటి పీఠం. ఆదిశంకరుల తర్వాత ఈ పీఠం అధిష్ఠించిన వారు శ్రీ సురేశ్వరాచార్యుల వారు. వారి తర్వాత ఉత్తరాధికారము శ్రీ సర్వజ్ఞాత్మన్ సరస్వతి స్వామి వారు నిర్వహించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు నిరంతరము జగద్గురు పరంపర కొనసాగుతూనే ఉంది. మూకశంకరులు పుట్టుకతోనే మూగా చెవుడితో ఉన్నారు. అందుచేతనే వీరిని మూక కవి అనేవారు. కానీ అమ్మవారి కటాక్షం ఉంటే పుట్టుకతో మాటలు రానివాడు మాట్లాడతాడు అనడానికి మూకశంకరుల జీవితమే నిదర్శనం. ఒకరోజు మూకశంకరులు కామాక్షి అమ్మవారి ఆలయంలో కూర్చుని ఉన్నారు. వారితో పాటు వేరొక సాధకుడు కూడా అమ్మని ధ్యానిస్తూ కూర్చున్నారు. కామాక్షమ్మ వీరిని అనుగ్రహించదలిచి కరచరణాదులతో ఒక స్త్రీ రూపంలో కదిలి వచ్చింది వారి దగ్గరికి. అలా వచ్చిన అమ్మవారు తాంబూల శ్రవణం చేస్తూ అమ్మ నోటిలోంచి ఆ తాంబూల ముద్ద అంటే పిడిచని కొంచెం తీసి మూకశంకరుల పక్కనున్న సాధకుడికి ఇచ్చినది. ఆయన పాపం అమ్మ యొక్క రాకను గుర్తించలేక మామూలుగా ఒక స్త్రీ అనుకొని ఎంగిలి అనే భావంతో అమ్మ ఇచ్చిన తాంబూలాన్ని స్వీకరించలేదు. కామాక్షి అమ్మ వెంటనే ఆ తాంబూలమును మూకశంకరులకి ఇచ్చింది. ఆ మహాప్రసాదంగా భావించి కళ్ళకు అద్దుకొని నోట్లో వేసుకున్నారు మూకశంకర్ల వారు. అంతే, తక్షణమే కామాక్షి అమ్మవారి అనుగ్రహంతో మూకశంకర్లు మాట వచ్చింది. మాట రాగానే ఆయనలో కవితా ప్రవాహం బయటకు వచ్చింది. వెంటనే కామాక్షి అమ్మవారిని చూస్తూ ఆసువుగా 500 శ్లోకాలు.
ఇందులో అమ్మవారి గొప్పతనం వివరిస్తూ 100 శ్లోకాలు దీనిని ఆర్యాశతకం అంటారు. అమ్మవారిని స్తుతి చేస్తూ 100 శ్లోకాలు స్తుతి శతకం అంటారు. అమ్మవారి కన్నులు చూస్తూ 100 శ్లోకాలు కటాక్ష శతకం అంటారు.
అమ్మవారి నవ్వును స్తుతి చేస్తూ 100 శ్లోకాలు మందస్మిత శతకం అంటారు. అమ్మవారి యొక్క పాదమును స్తుతి చేస్తూ 100 శ్లోకాలు పాదారవింద శతకం. ఇలా మొత్తం కలిపి 500 శ్లోకాలు చేశారు. కామాక్షి అమ్మ అనుగ్రహంతో మాట వచ్చిన మూకశంకర్లు భక్తి పారవశంతో చేస్తూ స్తోత్రరత్నమాలయే మూక పంచశతి. ఇవి 5 శతకాలు.
అవి ఆర్యా శతకము, స్తుతి శతకము, కటాక్ష శతకము, మందస్మిత శతకము, పాదారవింద శతకము. ఈ పంచశతి సాక్షాత్తు అమ్మవారే చెప్పారంటారు పెద్దలు. అమ్మయే మూకసంగంలో ప్రవేశించి భావితరాల వారికి నింపబడడానికి ఇంత అద్భుతమైన శ్లోకాలను కటాక్షించింది జగన్మాత కామాక్షి అమ్మ. అమ్మ అనుగ్రహంతో మాటలు వచ్చి 5 శతకములతో అమ్మని స్తోత్రం చేసిన తర్వాత కామాక్షి అమ్మవారు నీకు ఏమి వరం కావాలో కోరుకో అని మూకశంకరులను అడిగింది. అప్పుడు మూకశంకరుల వారు, నోరు లేని వాడిని చేత ఇంత స్తోత్రం చేయించావు, నన్ను అనుగ్రహించావు తల్లి. ఏ నోటితో అయితే నీ స్వరూపను కీర్తించగలిచానో ఆ నోటితో ఇక వేరే మాటలు మాట్లాడలేనమ్మా, కాబట్టి నన్ను మళ్ళీ మగవాడిని చెయ్యి అని వేడుకున్నారు శంకరులు. అమ్మ అనుగ్రహించి మళ్ళీ మూకశంకరులకి మాట్లాడే శక్తి తీసివేసింది. ఈ విషయం తెలుసుకున్న అప్పటి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 మార్తాండ విద్యా సునేంద్ర సరస్వతి స్వామివారు వీరి తల్లిదండ్రులు కబురు పంపారు. ఈ పిల్లవాడికి పీఠం యొక్క ఉత్తరాధికారం ఇవ్వాలని ఉంది, మీరు అనుమతిస్తే సన్యాసం ఇస్తాను. తల్లిదండ్రులు సంతోషంతో అంగీకరించడంతో వారు తర్వాత పీఠాధిపతి అయ్యారు. ఉజ్జయిని సామ్రాజ్యం పాలించిన విక్రమాదిత్యుడు, కాశ్మీర్ రాజు ప్రవరసేనుడు, మాతృగుప్తుడు మొదలైన వారి ముక్కు శంకరాచార్యులు వారిని అనన్య భక్తితో సేవించారు. ఈ విధంగా కామాక్షమ్మ వారి సేవలో తరించిన మూకశంకర్లు శ్రీ ధాతునామ సంవత్సరంలో శ్రవణ పౌర్ణమి నాడు మన గోదావరి నదీ తీరంలో ముక్తిని పొంది కామాక్షి ఏకాంబరేశ్వరంలో ఐక్యమయ్యారు. ఓం శ్రీమాత్రే నమః.